వీధి కుక్కల దాడిలో చనిపోయిన తన మేకలతో వ్యక్తి ఏకంగా మున్సిపల్ కార్యాలయం ముందు ధర్నా నిర్వహించి నిరసనకు దిగిన ఘటన వైరల్గా మారింది కరీంనగర్ జిల్లా కొత్తపల్లి మున్సిపాలిటీలో అజిదుద్దీన్ ఫైజాన్ అనే వ్యక్తి పెంచుకుంటున్న మేకలను వీధి కుక్కల దాడి చేసి చంపేశాయి ఈ ఘటనతో ఆర్థికంగా నష్టపోయిన అజిదుద్దీన్ చనిపోయిన మేకలను తీసుకొని బుధవారం ఏకంగా మున్సిపల్ ఆఫీస్ ముందు నిరసనకు దిగాడు అధికారులు వీధి కుక్కలు నిర్మూలించి తనకు తగిన న్యాయం చేయాలని డిమాండ్ చేశాడు అయ్యా అందరికీ నమస్కారం నా పేరు అజిత్తి అండి కొత్తపల్లి పట్టణంలో గత ఆరేడు సంవత్సరాలుగా మేఘలు తాగుకుంటున్నా గతంలో రెండు వేల ఇరవై మూడవ సంవత్సరంలో మేకలు దాడి చేసి ఒక మేకను చంపినాయి మొన్న మూడేళ్ల కింద ఫిబ్రవరి ఇరవై తేదీన నా దొడ్డిలోకి వచ్చి గోడ దూకి సుమారు ఆరు మేకల్ని చంపేసినాయి అప్పుడు నేను కమిషనర్ గారికి పోలీస్ గారికి కంప్లైంట్ ఇచ్చినప్పుడు ఎవరు ఎలాంటి చర్యలు తీసుకోలేదు నన్నే నీకు ప్రహరీ కూడా సఖ లేదు అని చెప్పడం వల్ల నేను ఐదు ఉన్న ప్రహరీ కూడా తొమ్మిది ఫిట్లు ఎత్తు పెంచి పెట్టుకున్నా కూడా మళ్లీ నిన్న రాత్రి తెల్లవారుజామున మూడు గంటల సమయంలో ఎనిమిది కుక్కలు నా దొడ్డిలోకి దూకి ఐదు మేకలను గాయపరచగా అందులో నాలుగు చనిపోయినాయి పొద్దున్న నుంచి కూడా ఎవరి నుంచి ఎలాంటి స్పందన లేకపోవడం వల్ల మున్సిపాలిటీలోకి వచ్చి చైర్మన్ గారి చాంబర్ ముందు నేను వాటిని వేసి ధర్నా చేయడం జరుగుతూ ఉంది నా బాధను ఎవరూ పట్టించుకోవడం లేదు నేను ఇంతకుముందు ఆర్టీఐలో కంప్లైంట్ లేచినప్పుడు రెండు వేల ఇరవై సంవత్సరం నుంచి ఇప్పటి వరకు వీధి కుక్కలపై ఎలాంటి చర్యలు మేము తీసుకోలేదు అని సమాచార హక్కు చట్టం కిందనే ఇదే కమిషనర్ గారు నాకు జవాబు ఇవ్వడం జరిగింది సో అసలు ఈ వీధి కుక్కలను పట్టించుకుంటారా పట్టించుకోరాయి మేక పిల్లలు నాకు ఆర్థిక నష్టం జరిగింది మానసిక క్షోభ జరిగింది అదే ఎవరైనా ఇంట్లోకి దూకి మనుషులను కలిస్తే కూడా వీళ్ళు ఇలాగే ఉంటారా అని నేను ప్రశ్నిస్తూ నాకు న్యాయం జరగాలని ఈ వీధి కుక్కల భావం నుంచి మా పట్టణాన్ని కాపాడాలని కోరుకుంటున్నాను అందరూ కూడా నాకు మద్దతు ఇంతకు ఇంతకుముందు నేను ఏమైనా మాట్లాడితే నన్ను బెదిరించడం కూడా జరిగింది వీటన్నింటినీ నేను దృష్టిలో ఉంచుకొని ఈ రోజు ఇక్కడికి రావడం జరిగింది మీడియా మిత్రులకు నాదొక్కటే నేను ఈ వీధి కుక్కల బాధ నుంచి మమ్మల్ని కాపాడండియా అని వేడుకుంటున్నాను